makara rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. వైద్యశాలలో ఉన్నవాళ్ళు ముఖ్యంగా శస్త్రచికిత్సకు సంబంధించిన పరిస్థితులు ఎదురు కావచ్చును. మీరేం టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మీ యొక్క కులదేవతకు లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినికి మీరు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. ఉద్యోగ రంగంలో కానీ లేదా వ్యాపార రంగంలో కానీ కొంత రాణిస్తారు. మేలు కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో లాభాన్ని పొందుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఫలించి శుభవార్తను వింటారు. ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించిన చదువులకు కానీ ప్రయాణాలు కానీ కొంత ముందుకు వెళ్తాయి. దానివల్ల మీకు కొంత ఆనందం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని చెప్పి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరిస్థితులు కొంత అనుకూలంగా ఉంటాయి. వృధా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. బంధువుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించండి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తే జాగ్రత్తలు పాటిస్తూ ప్రయాణాలు కొనసాగించండి. మిత్రుల యొక్క సహకారం మీకు ఉండడం వలన కొంత సంతోషాన్ని పొందుతారు. మీనరాశి వారు ఈరోజు హన్వద్వాదశ నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.